తెలియదా? యేసు ప్రభు అందరికీ ప్రభు అండి.
యేసు ప్రభుంగా విజయరింగ్ దేవుడుజి.
అందరికీ ప్రభు, అందరికీ దేవుడు. ఎందుకంటే
ఇందాని హింగా దేవుడు నాన్ నిజమాతి దేవుడుజి వెస్తమనన్.
లోకములో ఒక్కొక్క ప్రాంతానికి ఒక్కొక్క దేవుళ్ళు ఉంటున్నారు, కానీ ప్రభు అనేవాడు లోకాన్ని పాలించే పాలకుడు ఒక్కడే.
నాట్నింగ్ ఉండ్రి ఉండ్రి దేవుడుజి అనుకొడ్జినారు జనుట్కుంగా మంగిబా ఆయా వెలే నసో దేవుట్కు మహేగనే ఆ దేవుట్కు అడిస్తాపే యేసు ప్రభు దేవుడు దింగ్ నమ్మితాప్.
ఆయన లోకమంతటికి సృష్టికర్త అయినటువంటి దేవుడు.
యా లోకం దింగల సృష్టిస్తికన్ వాండ్రెజి మాప్ నమ్మితాప్.
లోకమునంతటినీ పాలిస్తున్నటువంటి పాలకుడు.
యా లోకం దింగ్ వాండ్రే సూని దేవుడుజి నమ్మితాప్.
ఆ సృష్టిలో ఉన్నటువంటి సమస్త సృష్టిని, ఆ సృష్టిలో మానవుడిని ప్రత్యేకించి తన రూపంలో చేసుకున్నాడు.
ఎలి మనింగ్ వని రూపం కమ్కితాన్, మాటు వని రూపకంగా మనాట్.
అటువంటి మానవుడు
ఆ మని మానవుడు
దేవుని ఆజ్ఞను అతిక్రమించి
దేవుడు ఆజ్ఞ దింగ్ లోబడిజి
పాపమును కొని తెచ్చుకున్నాడు.
పాపందు అత్తమనాన్.
పాపము ద్వారాగా మరణాన్ని కొని తెచ్చుకున్నాడు.
పాపం దంగ్ మరణం దాకా తత్తమనాన్.
సృష్టించినటువంటి సృష్టికర్త మానవుడితో స్నేహం చేయాలన్న ఆలోచన కలిగి ఉండి
యా లోకందు మని జనుట్కు విజయరే దేవుడు బను వాదంగిజి.
ఈ తప్పిపోయినటువంటి మానవుడిని
దారి హింగా సర్దు తప్తి వన్నింగ్ రెబ్బతతింగిజి.
మళ్ళీ స్నేహం చేయడానికి
మరి స్నేహం కిదంగిజి.
ఆ మానవ రూపంలో లోకానికి వచ్చాడు.
ఆయా మన రూపం దంగ్నే ప్రభు యేసు దేవుడు మన బను వాతన్.
2000 సంవత్సరముల క్రితము
2000 సంవత్సరందు
మన పురుషుని ప్రమేయం లేకుండా
మహంగా ఉండ్రి ఐలిదంగ్ మరి లోకాజి మరి తయారతన్.
స్త్రీ ప్రమేయంతో మాత్రమే పరిశుద్ధాత్మ అనే శక్తితో జన్మించినటువంటి దేవుడు యేసు ప్రభు.
ఐలి కొడబడింగ్ మరి స్త్రీ హింగా ఐలి కొడబటింగ్ మరి జన్మిస్తాన్రే మరి యేసు ప్రభుజీ దేవుడు.
ఆయన పుట్టుకలో ఎటువంటి పాపమును లేదు.
వని బను ఇన్ని పాపం చిల్లేదు.
మానవుడి యొక్క పుట్టుకలో పాపముంది.
మానవుని హింగా ఎలి మన బను అన్ని పాపం మనదు.
ఆ పాపము నుంచి విడిపించబడటానికి,
ఆయా పాపం దంగ్ మాటు తొలగిదెంగాదెంగా,
అటువంటి మానవుడిని రక్షించడానికి,
అలాంటి పాపందు మని వని రక్షిస్తెంగా,
ఏ దోషము లేని వ్యక్తిగా,
ఏ ఉన్ని పాపం చిల్లి వ్యక్తి,
ఏ పాపము లేనటువంటి వ్యక్తిగా,
ఎన్ని పాపం చిల్లెండే వ్యక్తిగా యా లోకందు వాతన్.
వ్యక్తిగా ఈ లోకములోనికి వచ్చాడు. ఎందుకంటే మనుషుడు పాపమును పరిహరించుకోవడానికి
ఇందాని హింగా యా మనుషుడు పాపం దంగ్ మంచి బను వాదంగిజి.
అనేకమైనటువంటి బలియాగాలు చేస్తూ ఉన్నారు.
అనేకమైన హింగా విజ్జు విగ్రహారంకు మనే కదే ఆ దేవుట్కంగని
కోళ్లను, గొర్రెలను, మేకలను, పశువులను కోస్తూ ఉన్నారు.
Kohkang mari gorenganing kodinganing mari naniking kiji puja punaskaram kini bating Yesu Prabhu ban wading ji.
కానీ దేవుని వాక్యం సెలవిస్తుంది కదా, గొర్రెల యొక్కయు గొడ్ల యొక్కయు రక్తం మిమ్మల్ని పాపం నుంచి విడిపించదు.
దేవుడు వాక్యం సెలవాసిజినాదు. ఆ కోటికి నల్లదం గాని గొర్రె నల్లదం గాని ఆ పాపం దం విడుదలకి ఏదు.
ఒక పరిశుద్ధుడి రక్తము మాత్రమే మీకు విడుదల కలిగిస్తుంది.
ఒరెన్ పరిశుద్ధ దేవుడు రక్తం హింగ నల్లదంనే మనం పాపంకు తొలగిస్తుంది.
నువ్వు విడుదల కలిగించినప్పుడు మాత్రమే దేవుని రాజ్యంలోనికి వెళ్ళగలుగుతావు.
ఆయా బట్టింగ్ విడుదల ఆతింగనే మటు దేవుడు రాజ్యం సొంటంగా.
నువ్వు అర్పించిన బలులు గాని,
మాట అర్పిస్తి బలింగ్ గాని,
నువ్వు అర్పించినటువంటి పుణ్యకార్యాలు కానీ,
మాట అర్పిస్తి అబే ఎన్ని నికింగ్,
నువ్వు చేసేటువంటి దాన ధర్మములు కానీ,
మాటకితి పణిమిజు
నిన్ను పుణ్యలోకమునకు చేర్చవు.
మనింగ్ నెగి రాజ్యం దో ఏద్.
నిన్ను పుణ్యలోకమునకు చేర్చాలి అంటే గనుక
నింగి నెగి రాజ్యం దొత్ತೆంగ గనుక యేసు ప్రభుదింగ్ విశ్వాసిస్తింగ.
యేసు ప్రభువుని విశ్వసించాలి. ఆయనే దేవుడు.
వాండ్రే దేవుడు.
ఆయన తప్ప పరిశుద్ధుడంటూ లోకములో ఎవ్వరూ లేరండి.
వాండ్రే తప్ప మరి ఏం దేవుడు
ఆయన మాత్రమే పరిశుద్ధుడు.
వాండ్రే గొప్ప దేవుడు.
ఒకవేళ ఇంతవరకు నువ్వు ప్రభువును తెలుసుకుని ఉండకపోవచ్చు.
ఇయల్ మింగిర్ నెస్ ఎడ మంగా ఇయల్ నెస్తి కొట్టింగ బా మంజినా.
ప్రభువు గురించి నీకు ఎవరు చెప్పి ఉండకపోవచ్చు.
ఎయ్యర్ మింగి వెస్ ఎండే కావచ్చు.
ఒకవేళ ఇప్పుడైనా ఆ ప్రభువును నువ్వు అంగీకరించినట్లయితే, యేసే క్రీస్తని,
ఇయలంగా ఆ దేవుడు దింగ్ అంగీకరిస్తింగ, దేవుడు యేసు ప్రభువే దేవుడు జీ, యేసు ప్రభు వాండ్రే నిజమాతి రక్షకుడు.
యేసే ప్రభువని, ఆయనే నిజ దేవుడిని కనుక నీవు నోటితో ఒప్పుకుంటే,
మన వేదాంగ్ వాండ్రే దేవుడు జీ ఒప్పుకొట్టింగ,
నీ విశ్వాసమును చూసిన దేవుడు నిన్ను అంగీకరించడానికి సిద్ధంగా ఉన్నాడు.
నీ మనసుదు మన విశ్వాసం దంగ్ నింగి.
ఎందుకంటే ప్రతి ఒక్క మానవుడు రేపు చనిపోయిన తర్వాత
ఇందాని హింగ ప్రతి ఒరెన్ మానవండ్రు సాతి తర్వాత విగెహింగ్ రుండి మార్గ సహకుమనే.
రెండే రెండు మార్గముల గుండా వెళ్ళాలి. ఒకటి దేవుని రాజ్యము.
ఉండ్రి ఉండ్రి దేవుడు సర్రి.
రెండవది
రెండో రుండిది హింగ శిశుదు.
నరక రాజ్యము, అంటే సాతాను రాజ్యము.
సాతాను రాజ్యం హింగ ఉండ్రి.
రెండు మార్గములు నీ ముందు పెట్టి మధ్యలో దేవుడు నిన్ను నిలబెట్టాడు.
రుండి సహకిటాండ్రే నింగి నిరుప్తమనాన్.
ఏ మార్గము గుండా నువ్వు వెళతావు?
ఒంబోసరి నడిజిని?
పుణ్యలోకానికి అయినటువంటి పరలోకానికి వెళతావా?
నరకందు సొంచిందా, పరలోక రాజ్యం సొంచిందా?
లేకపోతే పాపలోకమైనటువంటి పాతాళ లోకానికి వెళతావా?
శిశు సొంచిందా?
పుణ్యలోకమునకు వెళితే నిత్యము దేవునితో ఆనందముగా ఉండొచ్చు.
నెగి సరిసో హింగ నింగి నెగ్గి రాజ్యం మంజినా.
పాతాళమునకు వెళితే నిత్య నరకాగ్నిలో ఎప్పుడు కాలిపోతూనే ఉంటూ ఉంటావు.
పాతాళందు సో హింగ వేరే సరిసో హింగ బాను శిశుదు కాడ్జి మండ్రంగా.
నీకు సుఖము కావాలా?
నింగి నెగి బతుకు కావాలనా?
వేదన కావాలా?
వేదన బాధం కావాలనా?
సంతోషము కావాలా?
సంతోషం కావాలనా?
బాధలు కావాలా?
బాధం కావాలనా?
ఆలోచించుకో.
ఆలోచిస్తుకే.
నీకు సుఖం కావాలి అనుకుంటే, నువ్వు సంతోషము కావాలి అనుకుంటే, యేసు ప్రభుని సొంత రక్షకుడిగా అంగీకరించు.
నెగి బ్రతుకు కావాలి హింగ, నింగి సంతోషం మండ్రంగా, యేసు ప్రభుంగు సొంత మన దేవుడిజి మన యాయ బుబ్బాయిజి వన్నింగ్నే ఎత్తుకిదెంగ్.
ఆయన మార్గమును ఎన్నుకో.
వన్ని సరిదింగ్ మాటు గుర్తుకిదెంగ్.
ఆయన రాజ్యాన్ని స్వతంత్రించుకో.
ఆయన రాజ్యం దింగ్ మాట ఎదురుసుండదెంగ్ ఒలే.
మీకును మీ కుటుంబములకును దేవుని కృప కాపుదల దయచేయునుగాక.
మింగి మంగి విజయరింగ్ దేవుడు దీవించి ఆశీర్వదించును గాక.
ఆమేన్. అందరికీ వందనాలండి. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములయ్యా. ఈ మధ్యాహ్నపు వేళలో ఈ గ్రామములో చేరి ఈ అటవిక ప్రాంతములో ఉన్నటువంటి నీ ప్రజల మధ్యలో ప్రార్థించడానికి కృప చూపించున్నారు. అందుని బట్టి వందనాలు, స్తుతులు, స్తోత్రములు తండ్రి ప్రభువా. అయ్యా, ఎటువంటి సౌకర్యాలు లేకపోయినప్పటికన్నా ఈ అడవి ప్రాంతంలో నీ బిడ్డలు అయ్యా పంటలు పండించుకుంటూ వారి జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. కానీ నీవంటే ఏమిటో ఎరగక లోకములో జీవిస్తున్నటువంటి నీ ప్రజలకు నాయనా నశించిపోతూ ఉన్నారు తండ్రి ప్రభువా. అంధకార కూటములో మగ్గిపోతూ ఉన్నారు తండ్రి ప్రభువా. చీకటి కోరలలో గాఢాంధకారములో కృంగిపోతూ ఉన్నారు తండ్రి.